చేస్తున్నాం మేము. హై స్కూల్ పిల్లలు పిల్లల దగ్గరనే ఐదారు చౌరస్తాలు ఏర్పడుతున్నాయి. ఆరవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి, పదో తరగతి దగ్గర ఉన్నటువంటి పిల్లల లోపలనే విపరీతమైన పెడధోరణులు కనబడుతూ ఉన్నాయి. ఒక రిపోర్టు ప్రకారం ఏంటంటే ఐదు సంవత్సరాలకు ఆరు సంవత్సరాలకు చదివే పిల్లవాడు చూడరాని దృశ్యాలు చూసి స్కూల్కి వచ్చేస్తున్నటువంటి ఒక ఒక విషపూరితమైన వాతావరణంలో మనం ఉన్నాం. వీళ్ళని టార్గెట్ చేసుకుంటూ మనం వెడితే ప్రజల ఆలోచన విధానాల్లో, తల్లిదండ్రుల విధానాల్లో మార్పు వచ్చే అవకాశం ఉంది. దీనికి మనం ఒక్కటేంటంటే నాటకం అనగానే ఇవాళ మూడు గంటల నాటకాలు, రెండు గంటల నాటకాలు చూసే ఓపికలో ప్రజలు లేరు. ఆ నాటకాలని ఇప్పుడు నాటకం గురించి ఎవరైతే మిత్రులు మాట్లాడినారో స్కిట్స్గా మూడు నిమిషాల్లో ఐదు నిమిషాల్లో అయిపోయేటువంటి ఒక స్కిట్స్గా స్ట్రీట్ ప్లేలోకి వెళ్ళాలి మనం. అప్పుడు దాని యొక్క ఎఫెక్షన్ చాలా బాగా ఉంటుంది. మీరు ఐదు నిమిషాల్లో అయిపోయే నాటకం ఒక హై స్కూల్లో, ఒక ప్రైమరీ స్కూల్లో ఒక గంట పీరియడ్లో మనం కనుక ఒక పది స్కిట్స్ వేసి వెళ్ళేసి వస్తే చాలా ఎఫెక్ట్ ఎఫెక్ట్గా ఉంటుంది. అట్లాగే ఇప్పుడు మేడం గారు ఉన్నారు, అలేఖ్య మేడం గారు, వారికి నేను ప్రత్యేక సూచన చేద్దాం అనుకుంటున్నాను. మేడం గారు, మీరు నాట్య శాస్త్రంలో అద్భుతమైనటువంటి దశకు శిఖరానికి చేరుకున్న వాళ్ళు. మీరు మేము ఒక ప్రయోగం చేసాం, భూపతి మనం చేసాం, ప్రజాపాటకు నృత్య నీరాజనం అని ఒక ప్రయోగం చేసాం సార్. అంటే భారత భరతనాట్యాన్ని, కూచిపూడిని, కథకని, కథాకళిని కాపాడుకుందాం, అవి మన యొక్క సంస్కృతి సార్. దాంట్లో సబ్జెక్ట్ మారుద్దాం. ఇప్పుడు ఎంతకాలం మనం భామనే సత్య భా దాన్ని మనం వెక్కిరించడం కాదు, ఆ ప్రక్రియను వాడుకుందాం. కానీ ఆ ప్రక్రియలో భామ విలాపం విలాసం కంటే భామ విలాపం గురించి చెప్తాం, భామ వికాసం గురించి చెప్తాం. ఇప్పుడు ఒక తల్లి పది పాత్రలు చేస్తూ ఉంది. ఆ పది తల్లి అటు భార్యగా, బిడ్డగా, కోడలు, అత్తగా, తల్లి, విద్యార్థినిగా ఇన్ని పాత్రలు వహిస్తున్న ఒక స్త్రీ రూపాన్ని అమ్మగారు ఏదైతే చేస్తున్నారో, ఏ శాస్త్రీయ రూపం ఉందో దాంట్లో ఈ సబ్జెక్టు పెట్టడం వల్ల సమాజంలోకి దగ్గరగా పోయేటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఇది నేను ఈ రకంగా మేము ప్రయోగం చేసి చూసాం ఆల్రెడీ. ప్రజాపాటకు నృత్య నీరాజనం ఇది. అట్లాగే చిత్రలేఖనంలో కూడా ఏం చేస్తాం మార్పు అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక రోడ్డు మీద పైన తల్లి ప్రేమ అని రాసినాడు ఒక తల్లి లేని పిల్లవాడు. తల్లి ప్రేమ అని రోడ్డు మీద రాసి రోడ్డు మీద బొమ్మ ఏం చేశాడంటే వాళ్ళ అమ్మ బొమ్మ గీసి ఒక పెద్ద పొట్ట అమ్మ కడుపు తీసి ఆ కడుపులో తన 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 బొమ్మ వేసుకున్నాడు. అంటే వాడు ఏది మిస్ అయినాడో అమ్మ కడుపులో నేనున్నాను అనేటువంటి ఆ చిన్న బొమ్మ ద్వారా మాతృత్వంకి ఉన్నటువంటి గొప్ప విధానాన్ని ఆ చిత్రలేఖకుడు చూపించినాడు. ఇలా మనం చిత్రలేఖనం అనగానే ఒక ఒక ఏదో ఒక రంభనో, ఒక సరస్వతినో, ఒక మహాలక్ష్మినో, పార్వతినో చేయడానికి ఇష్టపడుతున్నాం. వాళ్ళకు నమస్కారమే. కానీ ఆ యొక్క ప్రక్రియలోనే సమాజంలో తల్లికి కొడుకు దూరం అయిపోతున్నటువంటి మానవ సంబంధాలని తిరిగి అతికించడంలో, తిరిగి బతికించడంలో చిత్రలేఖనం ద్వారా కూడా మనం పిల్లల లోపల ఎఫెక్ట్ తీసుకురావచ్చు. ఇటువంటి విషయాలు మనం స్కూల్లో చెప్పొచ్చు, నల్లబోర్డు మీద నల్లపలక మీద మనం చూపించవచ్చు. ఇలా బాలోత్సవాల పైన మీద కూడా సార్ మీరు బాలోత్సవము అంటే పద్దెనిమిది ఏళ్ళ లోపు, ముప్పై ఐదు ఏళ్ళ లోపు మీద కాన్సన్ట్రేషన్ చేసి పెడితే మీ పవిత్రమైనటువంటి ఆలోచనకి ఒక అద్భుతమైన రూపకల్పన జరుగుతుంది సార్. ఆ దిశగా మన వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళు తయారైపోతారు సార్. ఏదైనా విప్లవం రాసిన వాడు వికాసం కూడా రాయగలడు అని నిరూపించేటువంటి వాళ్ళే సార్ ఇక్కడున్న వాళ్ళందరూ. కాబట్టి ఈ దిశగా మనం అన్ని కళల్లో మార్పులు, సబ్జెక్ట్ మార్పు చేయాలనేటువంటి ఆలోచన చేయాలని తెలియజేస్తూ నమస్కారం.
ధన్యవాదాలు మన సుద్దాల అశోక్ తేజ గారు.
ఇంకా ఉందా? ఆయన లేదు, అయిపోయింది.
ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు తమ సందేశాన్ని ఇవ్వాల్సిన కోరుతున్నాను.